పరిసయ్యుల్ని యేసు ప్రభు అనేక చోట వాళ్ళని గద్దించినట్టు, ద్వేషించినట్టు, వాళ్ళని వాళ్ళలాగా మీరు నడుచుకోవద్దండ్రి, వాళ్ళలాగా మీరు చెయ్యొద్దండ్రి అని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు పరిసయ్యులను గద్దించాడు. పరిసయ్యులు అనేది చూసినప్పుడు పరిసయ్యుల్ని మరి పరలోక రాజ్యానికి కూడా వాళ్ళు వెళ్ళరు, పరిసయ్యులాగా మీరు ఉండొద్దండ్రి అని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు అనేక చోట మరి చెప్తుంది మనం చూడగలుగుతాం. అయితే ఈ పరిసయ్యులు ఎవరు అసలు? ఈ పరిసయ్యులు ఎక్కడి నుంచి వచ్చారు? పాత నిబంధనలు చూసినప్పుడు 39 పుస్తకాలలో ఎక్కడ కూడా పరిసయ్యుల గురించి రాయబడలేదు. అయితే కొత్త నిబంధనకు వచ్చినప్పుడు ఈ పరిసయ్యులు కానొస్తున్నారు. వీళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పుడు వచ్చారు అని చూస్తే ఇశ్రాయేలు చరిత్రలో మనం ఒకసారి చూస్తే వాళ్ళు ఎప్పుడు వచ్చారనేది మనము తెలుసుకోగలుగుతాం. సౌలు తర్వాత దావీదు, దావీదు తర్వాత సాలొమోను, వీళ్ళు ఇజ్రాయెల్ జనాల్ని పరిపాలించారు 40 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 40 సంవత్సరాలని. దాని తర్వాత ఆ ఇజ్రాయెల్ దేశము రెండు సీలికైనవి, ఒకటి యూదా దేశంగా, ఒకటి ఇజ్రాయెల్ దేశంగా. ఇజ్రాయెల్ దేశమేమో 10 గోత్రాలు, యూదా దేశమేమో 2 గోత్రాలుగా విడిపోయింది. విడిపోయిన తర్వాత కొంతకాలమైంది. ఆ కొంతకాలంలో వీళ్ళు దేవుడికి వ్యతిరేకంగా నడుచుకుంటున్న సమయంలో మరి బబులోనులు వచ్చి యుద్ధం చేసి యూదా వారిని జయించి చెరపట్టకపోయారు. అప్పుడు పోత పోత ఆ యెరూషలేం పట్టణంలో ఉన్న ఆలయం కూడా కాల్చివేశారు. వాళ్ళని బబులోన్ దేశానికి తీసుకుపోయారు. అక్కడ కొన్ని సంవత్సరాలు అలాగనే వెళ్ళింది. ఆ కొన్ని సంవత్సరాలు వెళ్తున్న సమయంలో ఈ యూదులు, యూదా వారు దేవుణ్ణి ఆరాధించకుండా ఉండరు. దేవుణ్ణి ఆరాధించకుండా ఉండటం కరెక్ట్ కాదు అనుకొని, దేవుణ్ణి ఆరాధించాలంటే మనకు ఆలయం కావాలి. ఆలయం అయితే ఈ బబులోను దేశంలో లేదు మనకి, ఆ న్యాయ ప్రమాణం కూడా మనకు లేదు. కాబట్టి మనము ఆ యూదావారిలో కొందరిని మరి ఏర్పరచుకున్నారు. ఎటువంటి వారిని ఏర్పరచుకున్నారు అని చూస్తే అక్కడ మరి ఆ కాలంలో మరి పరిశుద్ధ గ్రంథము అంటే న్యాయ ప్రమాణాన్ని వీళ్ళు కొందరు లేవీలు మాత్రం కాదు, ఆ గోత్రాల అన్ని గోత్రాల్లో ఉన్న కొందరు మరి కంటన చేసుకునేవారు. ఈ న్యాయ ప్రమాణాన్ని కంటన చేసుకునేవారు. ఈ న్యాయ ప్రమాణము వీళ్ళల్లో ఆడి బబులోన్ దేశంలో ఉన్న వారిలలో ఎవరు కంటనయ్యిందో వాళ్ళని ఎన్నుకుందామని చెప్పి కొందరిని వాళ్ళల్లో ఎన్నుకొని వేరుపరిచారు.
వేరుపరిచి వాళ్ళకి రెండు పనులు అప్పగించారు. ఒక పని ఏమో వాళ్ళకి దేవుణ్ణి వాక్యాన్ని అంటే ఆ న్యాయ ప్రమాణాన్ని ఉపదేశించటం ఒకటి. రెండోదేమో ఆ న్యాయ ప్రమాణం ఉపదేశించే వాటి అన్ని కూడా రాయటం. ఈ రెండు అప్పగించారు. అదైన తర్వాత బబులోను సామ్రాజ్యము ఉన్న కాలంలో బబులోను సామ్రాజ్యాన్ని పారసీక సామ్రాజ్యం వచ్చి జయించి, ఆ పారసీక సామ్రాజ్యం జయించినప్పుడే మరి ఎస్రా, ఎస్తరు, మొర్దెకై, మరి నెహేమియా వీళ్ళంతా కూడా మన పరిశుద్ధ గ్రంథంలో చదవగలుగుతాం. అప్పుడు జయించినప్పుడు మళ్ళా ఆ యూదా జనాలంతా కూడా వాళ్ళ దేశానికి తిరిగి వెళ్తారు. అప్పుడు ఈ పరిసయ్యులు కూడా అక్కడికి వాళ్ళతో కూడా కలిసి వెళ్తారు. దాని తర్వాత కొంతకాలం అయిందో ఈ పారసీక సామ్రాజ్యాన్ని జయించి గ్రీకు సామ్రాజ్యం వచ్చింది. ఆయనే అలెగ్జాండర్. ఈ అలెగ్జాండరు ఏం చేశాడంటే ఈ దేశమంతా ప్రపంచమంతా గ్రీకు భాష మాత్రమే ఉండాలి అని చెప్పి, ప్రపంచమంతా గ్రీకు భాష మాట్లాడాలని చెప్పి ఒక చట్టాన్ని తీసుకొచ్చాడు. అప్పుడు ఆ కాలములోనే మరి ఈ యెరూషలేము ఆలయం మళ్ళా నూతనంగా కట్టబడింది. మరి లేవీలు ఒక ఆలయములో బోధించేవారుగా ఉన్నారు. వీళ్ళకి ఏ పని లేదు. అటువంటి పరిస్థితులు వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే వీళ్ళకని కొందరు శిష్యుల్ని ఏర్పరచుకొని సినగోగు అనే ఒక సంఘాన్ని, మందిరాన్ని స్థాపించసాగారు. అలాగ ప్రవేశించిన వారు ఈ పరిసయ్యులు. ఈ పరిసయ్యులే కొత్త నిబంధనలో యేసుక్రీస్తుని అనేకసారు యేసుక్రీస్తుని బెదిరించిన వారు, యేసుక్రీస్తుని సిలువలో వేయాలన్నవారు, యేసుక్రీస్తుని చంపాలనుకున్నవారు ఈ పరిసయ్యులే.